హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే పర్వాలేదు, బాగున్నాం. రేవంత్ కూడా మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయితే అయిపోయాడు. లే లే, లే, లే. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి 8:40 అవుతుంది, చూస్తున్నారు కదా. 8:40కి మేమైతే రెడీ అయిపోయాము, ఎందుకంటే బాబుని స్కూల్లో దింపి రావాలి. సో బాబుకి అయితే కొంచెం ఫీవర్ వచ్చింది, ఇక ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కదా, అందుకే నేను వెళ్ళి క్లాస్ రూమ్లో దింపేసి మళ్ళీ సార్కి అయితే చెప్పేసి వద్దాము అని అయితే నేను ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచి వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని రెడీ అయిపోయాను. ఇక ఫైనల్ ఎగ్జామ్స్ కాబట్టి తప్పదు. నార్మల్ ఎగ్జామ్స్ అయితే నేను ఇంకా లైట్ తీసుకునేదాన్ని, ఎందుకంటే పిల్లలకు హెల్త్ ముఖ్యం. నాకు అసలు మెయిన్గా పిల్లలకనే కాదు ఎవరికైనా కూడా health important. So final exams కాబట్టి వెళ్ళి క్లాస్లో దింపేసి అయిపోగానే కాల్ చేయమని చెప్పేసి అయితే వస్తాను. ఇంకోటి ఏంటంటే రేవంత్ కూడా ఈరోజు తొందరగా రెడీ అయిపోయిండు. చూడండి. హాయ్ హాయ్ చెప్పు రేవంత్, హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పు. సో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసిన. ఇంకా బాబుకైతే ఇది ఏం తినబుద్ధి కావట్లేదంట. సో కొంచెం పాలైతే తాగిండు. నేను ఇంకా మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు కొబ్బరి బొండాలు అయితే తీసుకొస్తాను. సో టిఫిన్ అయితే రెడీ అయింది కదా, రేవంత్కి పెట్టేస్తాను. బాబు స్కూల్ పక్కనే దింపేసి వచ్చి రేవంత్కి పెడతాను. నేనైతే టీ తాగేసాను. సో వ్లాగ్ అయితే ఈరోజు నేను ఫుల్గా కంటిన్యూగా వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ చెప్పు, హాయ్.
రేవంత్ టిఫిన్ చేస్తున్నాడు.
బ్రేక్ఫాస్ట్
లేట్గా 9:15 వాళ్ళ అన్నను పంపించి స్కూల్కి తింటుండు.
డైలీ తొందరనే పెడతా, కాకపోతే నేను వెళ్ళడం అయింది కదా స్కూల్కి, అందుకే లేట్ అయిపోయింది. డైలీ అన్నయ్యనే సైకిల్ మీద వెళ్ళిపోతాడు కాబట్టి అన్నయ్య వెళ్ళిపోగానే తినేవాళ్ళం కదా, కదా రేవంత్.
వాటర్ తాగు, వాటర్ తాగు. అయ్యో రేవంత్, డ్రాగన్ ఫ్రూట్ తింటావా? తిను, తిను, నీకే నీకే. ఏమైంది? ఏమైంది రేవంత్? అయ్యా, ఇర్ఫాన్ పెడదామా? ఇర్ఫాన్ పెట్టు, ఇర్ఫాన్. ఇర్ఫాన్ పెట్టు. డబ్బు తీసి. ఇర్ఫాన్ వస్తుంది, ఇర్ఫాన్. ఇదిగోండి. ఏమైందన్నా?
కొద్దిగా కష్టం.
ఏడుస్తాడు,
కెమెరా.
ఏమైంది ఏమైంది? ఇర్ఫాన్ వచ్చాడు. అమ్మో, ఇర్ఫాన్ వచ్చాడు. అమ్మో, ఇర్ఫాన్. అయ్యా, పడిపోయి.
ఇంకా ఇంకా.
ఇగో ఒకసారి రిమోట్ ఇవ్వా. ఇగో రేవంత్, రేవంత్.
మానిటైజేషన్ అవ్వకపోయినా సరే మనకి యాడ్స్ వస్తున్నాయని చెప్పి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. చాలా మంది భయపడుతున్నారు.
ఇప్పుడు చూడండి రేవంత్ నన్ను ఎట్లా సతాయిస్తాడో. జరుగు, కూర్చో కూర్చో, జరుగు జరుగు అమ్మ, జరుగు జరుగు. వద్దు పో, వద్దు పో, వద్దు పో. అరే అరే, దెబ్బ తాకుతుంది. పో. బా, వద్దు పో. చూసిరా ఎట్లా చేస్తుండో? పో. నేను సైలెంట్గా ఉంటే పిలుస్తాడు చూడండి, ఆడమని పిలుస్తాడు. ఆడాలా? పో. కొడతావా? అమ్మా, పో. వద్దు పో. పో. సైలెంట్గా ఉంటే పిలుస్తాడు. ఆడాలా?
ఏంటి? నేను ఆడను, నేను ఆడపు, నేను ఆడను రేవంత్తో, నేను ఆడను. ఆడాలా? ఆ? ఏంటి ఏంటిది? కొడతావా? కొడతావా? ఆడాలా? ఓకే. జరు జరు జరు. అబ్బా. నేను టీవీ చూస్తున్నా, నేను ఆడను. ఆడాలంటే చేయబెడుతుంది. నేను ఆడను, పో.
పెట్టకూడదు యూట్యూబ్. అది వేరే వాళ్ళది తీసుకున్నారు అని కాదు, మీ ఓన్గా మీరు చేసినా సరే కొన్ని టైప్ ఆఫ్ వీడియోస్ అంటే పిల్లల్ని కొట్టడము, లేకపోతే రక్తం అట్లాంటివి చూపించడము, అలాంటి ఏదైనా ఎవరినైనా సడన్గా భయపెట్టినట్లు, పెద్ద పెద్ద ఛానల్స్ ఉంటే భయపెడుతూ ఉంటాయి.
చెడ్డి పడని తాగు, మెల్లగా తాగు. హాయ్ చెప్పు. హాయ్.
జస్ట్ ఏం లేదండి, జస్ట్ ఒకటే ఇన్స్ట్రక్షన్ వస్తుంది. క్రియేట్ అకౌంట్ అని చెప్పి క్లిక్ చేసిన తర్వాత మనకి ఒక అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
ఏమైంది?
సో సెకండరీ ఇన్కమ్ ఉంది కదా, ఇక్కడ అకౌంట్ టైప్ వచ్చి ఇండివిజువల్లో ఉండాలండి.
ఎట్లా నవ్వుతున్నావురా? ఏది ఫోన్ ఏది?
క్రియేట్ చేసిన తర్వాత అండి, సో సెకండ్ అయితే కంప్లీట్ అవ్వలేదు మనకి.
పడుకోవా? పడుకోవా రేవంత్? పడుకో, కళ్ళు మూసుకో,
దాని తర్వాత మనకి ఇక్కడ 10 అవర్స్కి ఇది 30 అయితే 10 వస్తుంది అనమాట.
పడుకో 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 పడుకో
ఇది మనకి ఇక్కడ యూట్యూబ్ డాష్ బోర్డ్లోనే ఉంటుంది, ఫోన్లోనే ఉంటుంది, అట్లాగే ఫోన్లో మనకి క్లౌడ్లో కూడా వస్తుంది అనమాట.
పడుకో. జోజు
సెకండ్ స్టెప్ డన్ అయిపోయిన తర్వాత జస్ట్ ఒకసారి ఐటమ్ చేంజ్ చేశాక అకౌంట్ క్రియేట్ అయిపోయింది.
పడుకోడంట, అస్సలు పడుకోడంటాడు. బయట ఫుల్ ఎండ కొడుతుంది, వేడి వస్తుంది, పడుకోమంటే పడుకుంటలేడు.
జస్ట్ ఇక్కడ క్లిక్ చేసి ఇందాకలాగానే జస్ట్ సైన్ ఇన్ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ.
టిక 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 టిక.